కదిరి పట్టణ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరు నమస్కారాలు. అదేవిధంగా పాత్రికేయ మిత్రులకి నమస్కారం. 7 నెలల కాలం అయింది మనకు అధికారం వచ్చేసి. మామూలుగా అధికారం వచ్చినప్పుడు పార్టీని మర్చిపోతూ ఉంటాం. కానీ మన నియోజకవర్గంలో పార్టీ సమావేశాలు జరిగినంతగా నాకు తెలిసి ఉమ్మడి జిల్లాలో ఎక్కడ కూడా జరగడం లేదు. అయినప్పటికీ మన వాళ్ళకి ఎప్పటికప్పుడు నెగిటివ్ పర్సనాలిటీస్ కొంతమంది ఉంటారు, పాజిటివ్ పర్సనాలిటీస్ కొంతమంది ఉంటారు. న్యూట్రల్గా ఆలోచన చేయగలిగేటువంటి నాయకత్వం ఉంటుంది, కార్యకర్తలు ఉంటారు. ఈ పాజిటివ్ వాళ్ళు ఎప్పుడు కూడా మనం చేసింది మంచి అనే అంటారు. ఈ నెగిటివ్ మైండ్ సెట్ ఉండే వాళ్ళు మనం ఏం మంచి చేసినా కూడా బెదిరించుకొని బతికేది అలవాటు ఉంటారు. అన్ని పార్టీలో ఉంటారు, మన పార్టీలో ఉంటారు, వైసీపీలో ఉంటారు, బీజేపీలో ఉంటారు, ఇంకో పార్టీలో కూడా ఉంటారు. 20 ఏళ్ళ సుదీర్ఘమైనటువంటి కుటుంబ సంబంధాలు మనం ఏదో ఒక రోజు రాత్రితో రాలా, మనం అర్థం కాకపోవడానికి కూడా ఏమి లేవు. ఎన్నో ఆటుపోట్లు చూస్తాం. ఎలక్షన్లో గెలిచినాం, ఎలక్షన్లో ఓడిపోయి గెలిచినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఎలక్షన్లో గెలిచి ఓడిపోయి ఎక్కడున్నామో తెలియనటువంటి పరిస్థితులు ఎన్నికలు చేసినాం, రాజకీయాలు చేసినాం. తదుపరి ప్రతిపక్షంలో దెబ్బలు తింటూ కేసులు పెట్టించుకొని కూడా రాజకీయాలు చేసినాం. మళ్ళీ ఈసారి అన్ని రకాలుగా అనుకూలమైనటువంటి పరిస్థితుల్లో రాజకీయాలు చేసి మనకు అధికారాన్ని అందించినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అందుకే మరింత ఒళ్ళు దగ్గర పెట్టుకొని మీ అందరినీ బాగా చూసుకోవాలనే ఆలోచనతో నేనైతే స్పష్టంగా ఉన్నా. రాష్ట్ర పార్టీ కూడా, ప్రభుత్వం ఏర్పడినటువంటి కూటమి కూడా కార్యకర్తలను బాగా చూసుకోవాలా, రాష్ట్ర ప్రజలకు ఇచ్చినటువంటి మాట తప్పకూడదనే ఆలోచనతో ముందుకు పోతుంది. రాజకీయాల్లో ప్రతిపక్షాలు ఎప్పుడు కూడా అబద్ధాలు చెప్పేసి రాజకీయ లబ్ధి పొందాలనే ఒక ప్రయత్నం నిరంతరం చేస్తూనే వస్తూ ఉంటారు. అందులో భాగంగా నిన్న రోజున చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి గురించి ప్రస్తావిస్తూ రాష్ట్ర ప్రజలకు తెలియజెప్పాలనే ప్రయత్నం చేస్తూ ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మనల్ని వెసులుబాటు కల్పించినా కల్పించకపోయినా ప్రజలకు ఇచ్చినటువంటి మాట కానీ సంక్షేమాన్ని కానీ విస్మరించకూడదు, అమలు చేసి తీరుతామని చెప్పేసి మాట అంటే సాక్షి పత్రిక కానీ లేదంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళు కానీ ఒక బోగస్ ప్రచారానికి అప్పుడే తెరలేకపోయారు.
చంద్రబాబు నాయుడు గారు మాట మార్చేసినారు, సంక్షేమం కాదంటున్నారు అని చెప్పేసి, సంక్షేమము కాదని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడలేదని వేదిక మీద నుంచి మీకు అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఇప్పటికే సూపర్ 6లో భాగంగా మీరు ఒకసారి గమనిస్తే, ఇందాక మేము మశానంపేటలో మన పార్టీ వాళ్ళే ఒక పాపకు కుక్క కొరికిందంటే మనం పోయి పలకరించి వస్తే అధికారుల స్పందన వస్తుందని చెప్పేసి మనం అక్కడ పోయి పలకరించడం జరిగింది. ఆ సందర్భంగా మన పార్టీకి చెందినటువంటి ఒక సీనియర్ కార్యకర్త, మహిళా కార్యకర్త మా ఇంటికి వచ్చేసి చూడమంటే వాళ్ళ భార్య భర్తకు పెరాలసిస్ ఉంటే ఎంత పెన్షన్ వస్తుందంటే సంతోషంగా 15,000 వస్తుంది, ఇంతకుముందు 5,000 వచ్చేది. ఇది సూపర్ 6లో భాగమే అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తామంటే, ఎప్పుడు కూడా ప్రతిపక్షాలకు సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత కూడా అధికార పక్షంలో ఉన్నటువంటి మన మీద నిరంతరం ఉంటుందనేది మర్చిపోద్దని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం. రాజశేఖర్ బాబు గారు వేదిక మీదకి రండి. రెండోది ఏమంటే, ఇల్లు ఇచ్చేటువంటి కార్యక్రమం, ఇంటి పట్టాలు ఇచ్చేటువంటి కార్యక్రమం. మీరు ఇప్పుడు నిన్నటి రోజున ప్రభుత్వం ప్రకటించింది ఇంటి పట్టాలు ఇచ్చేటువంటి కార్యక్రమం. గత పాలకుల హయాంలో 1 సెంటు భూమి ఇచ్చేవారు. ఇప్పుడు గ్రామీణ ప్రాంతంలో అయితే 3 సెంట్లు, పట్టణ ప్రాంతంలో అయితే 2 సెంట్లు స్థలం ఇస్తామని చెప్పేసి. ఇవన్నీ కూడా ప్రజలు నిరంతరం గమనిస్తూ ఉన్నారు. అంతేకాకుండా అధికారంలోకి వస్తూనే మీరు ఒకసారి గమనిస్తే ఉచిత ఇసుకని మనం తీసుకొస్తే మొదటిగా కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటే ఆ పరిస్థితులను అధిగమిస్తూనే ఈరోజు ఇసుకని ఉచితం చేసినటువంటి పరిస్థితులు కూడా భవన నిర్మాణ కార్మికులందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. అంతేకాకుండా సూపర్ 6లో వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు, ఇంకా ఏమి చేయలే, ఇంకా ఏమీ చేయలే అని చెప్పేసి. మీరందరూ ఒకసారి గమనిస్తే మన నియోజకవర్గంలోనే మనం ఆలోచించాలి. మొదటిగా అక్రమ లేఅవుట్ల మీద పడితే ఎమ్మెల్యే ఏదన్నా డబ్బుల కోసం చేసినాడేమో అనుకున్నారు పాపం, లేదంటే కక్ష సాధింపు అని చెప్పేసి అనుకున్నారు. కానీ 20 ఏళ్ళు సుదీర్ఘంగా ప్రజలతో కలిసి బతికినటువంటి మాకు ఈ ప్రాంతంలో ఏం చేయాలో ఏం కావాలో స్పష్టంగా అవగాహన ఉంది. అందులో భాగంగానే పాత ఊర్లో ఏదైతే ఇరుకు గొంతుల్లో, ఇరుకు సరుకు గొంతుల్లో ఉన్నటువంటి పరిస్థితులు మళ్ళీ భవిష్యత్తులో మన బిడ్డలకు ఉండకూడదనే ఆలోచనతోనే పట్టుదలగా లేఅవుట్స్ మీద అప్రూవ్డ్ లేఅవుట్స్కే పోవాలని చెప్పేసి కూడా మనమే ఇనిషియేటివ్ తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా అక్రమ కట్టడాల మీద కూడా వచ్చిన మొదటి 2 నెలల్లోనే మనము అక్రమ కట్టడాల మీద, అక్రమ లేఅవుట్ల మీద స్పష్టంగా ఒక ఆలోచనతో ముందుకు పోయాం. దాని తదుపరి ప్రభుత్వాలు కూడా ఒక నిర్ణయం తీసుకొని మనం పోయినటువంటి దారిలోనే ప్రభుత్వాలు కూడా నడుస్తామంటే మనం చేసినది తప్పు కాదని కూడా మీరందరూ కూడా అవగాహన చేసుకోమని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాను.